Illegal dams dispute, China versus India. ఇన్ని వాయిదాల తర్వాత ఇవాళే ఈ కేసు ఫైనల్ హియరింగ్. ఇండియా తరపు కంప్లైంట్ ఏంటంటే, ఇండియాకు వచ్చి చేరాల్సిన బ్రహ్మపుత్ర నది మీద ఇల్లీగల్ డ్యామ్స్ కట్టి నది ప్రవాహాన్ని ఆపివేస్తున్నారు. దీనికి చైనా ప్రతివాదన ఏంటి?
Respected judges of the court, to be straight and honest, India is a leaking tap. Evidences for your evaluation. Indians వర్షం నీటిని దైవంతో సమానంగా చూస్తారు. కానీ ఆ నీటిని సేకరించటం వాళ్ళకి చేత కాదు. బ్రహ్మపుత్ర నదిని వాళ్ళు ఎఫిషియెంట్ గా యూజ్ చేసుకోవడం చేతగాక బే ఆఫ్ బెంగాల్లో పారేస్తున్నారు. కానీ మేము అక్కడ డ్యామ్ కట్టి ఎఫిషియెంట్ గా యూజ్ చేస్తే అది చూసి అసూయ పడుతున్నారు. It's pure jealousy.
Your Lordships, I do agree with the Chinese delegation, but that's a very poor attempt to insult India. Jealousy? ఒకరికి సొంతమైంది లాక్కుంటే నిలదీసి అడగడం అసూయ కాదు, it's our right. ఇండియన్స్కి నీళ్ళని పొదుపు చేయడం రాదు, యూజ్ చేయడం రాదని మీరు చూపించే ఎవిడెన్సెస్ అన్ని ఒక్కప్పటి కథలు. పోయిన జనరేషన్తోనే అది పోయింది. India is a self sufficient, self made country. వీళ్ళు చెప్తున్నట్టు మేము వాటర్ సిస్టంలో పోగానే ఉండేవాళ్ళం, కానీ ఇక మీదట అలా జరగదు. We have a new plan for water management. ప్రపంచంలో ఎన్నో దేశాల నుంచి వచ్చిన మీ అందరి ముందు నా కంపెనీ ఓయాసిస్ న్యూ ప్లాన్ని ఇండియా తరపున ప్రజెంట్ చేయడానికి నేను గర్విస్తున్నాను. One India, one pipeline. ఇండియాలోని నీటి వనరులు అక్కడక్కడ చెదురుమదురుగా ఉన్నాయి. వాటన్నిటినీ ఒకటిగా చేసి ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఎడారులైనా, పంట భూములైనా, బీడు భూములైనా ఇండియాలోని ప్రతి ఇంటికి, ప్రతి ట్యాప్కి నీటిని తీసుకెళ్లి చేరవేయగల సింగిల్ యూనిఫైడ్ పైపింగ్ నెట్వర్క్. ఈ ప్రాజెక్ట్ ఫేజ్ 1 ఇండియాలోని దసరా హిల్స్లో ఆల్రెడీ స్టార్ట్ అయింది. కన్స్ట్రక్షన్ పూర్తయింది. నవంబర్ 15 నుంచి డిస్ట్రిబ్యూషన్ మొదలవుతుంది. ఇంకో 3 సంవత్సరాల్లో ఇండియా నలుమూలలా ఇలాంటి ఎన్నో బేస్లు క్రియేట్ అవుతాయి. We will be leaders of water management throughout the world. ప్రపంచానికి వాటర్ మేనేజ్మెంట్ అంటే ఏంటో నేర్పిస్తాం, including China. Sir, I request the court to put a stay on the illegal dams that have been constructed by China.
This court advises the People's Republic of China to sign a new treaty with India.
నోట్లో వేలేసుకుని చీక్కుంటూ వెళ్ళమని చైనాని ఇంటికి పంపించేశాను. We won the case. And one more thing, ఇండియాని నా కంపెనీ ఒయాసిస్ రిప్రజెంట్ చేయడం నాకు గర్వంగా ఉంది. ప్రతి ఇండియన్ తలుచుకుని గర్వపడేటువంటి ఒక పథకాన్ని ఇక్కడ ప్రజెంట్ చేశాం. మూసుకో.
ఏమైపోయావు బొద్దింక?
ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు?
రోజులు కాదు హెగ్డే, 28 సంవత్సరాలు అయింది. రాథోర్ గెలిచాడు.
ఇన్ని రోజులు ఇండియానే మోసం చేశాడు,
ఇప్పుడు ప్రపంచాన్నే మోసం చేస్తున్నాడు.
ప్రపంచానికి one India one pipe line అనేది ఒక వాటర్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్. కానీ నిజానికి ఇది మనకి వాటర్ని కంట్రోల్ చేసే నెట్వర్క్. Absolute total control.
కప్ప నీటిలో పడినప్పుడు, వేడి పెంచుతున్నప్పుడు తను ఉడుకుతోందో ఉరుకుతోందో కనిపెట్టలేక ఈదుతూ
ఉంటుంది. సడన్ గా ఒకరోజు
టపీమని చేస్తుంది. మన జనం కూడా అలాంటి వాళ్లే.
ఈ one India one pipe line పెద్ద ప్రమాదం అని తెలుసుకోలేకపోతున్నారు.
ఆ రాథోడ్ని సేవియర్ కంప్లీట్ సిస్టమ్ రాథోడ్ కంట్రోల్లో ఉంది.
అనుకుంటున్నారు.
వాటర్ is blue gold అని అంటారు, కానీ ఇప్పుడు అది గోల్డ్ కాదు. అక్కడక్కడ చిన్న చిన్నవిగా చెరువులు ప్రవాహాలుగా స్కాటర్డ్ గా ఉన్నాయి. వాటిని మనం పైప్ లైన్ నెట్వర్క్ కి తీసుకొస్తాం. అప్పుడు ఎవరికి ఎంత నీళ్ళు ఇవ్వాలో మనమే డిసైడ్ చేస్తాం. వాటర్ని గోల్డ్ చేయడం ఎలా అని చూస్తున్నారా? వాటర్ మీటర్ ప్రతి ఇంట్లోనూ ఈబీ మీటర్ లాగా. ఆ మీటరే వాటర్ని గోల్డ్గా మారుస్తుంది.
అన్ని డోర్లు అన్ని దారులు క్లోజ్ అయ్యాయి. ఇక కోర్టు మాత్రమే.
కోర్టులేమీ పీకలేవు.
Everything is already fixed.
ఇవన్నీ ఆగాలంటే అతను రావాలి.
Sardar రావాలి. నీకు కనిపించాడా? వెతుకుతున్నాను. ఇంకా బతికే ఉంటాడని నమ్ముతున్నాను. Sardar బతికే ఉన్నా తను కోడ్ రెడ్ లేకుండా బయటికి రాడు. కోడ్ రెడ్ ఎక్కడుందో తెలుసు కదా,
అది మనం తీసుకురాలేం.
తీసుకురావక్కర్లేదు, కొట్టేయాలి.
నువ్వు నేను ఆ పని చేయలేవు.
దానికొకరు కావాలి.
Sardar ఎక్కడున్నాడో నేను కనుక్కుంటాను.
నువ్వు ఆ దొంగన పట్టుకో.
విజయ్, విజయ్ బాబు విజయ్, నీ గర్ల్ ఫ్రెండ్ షాలు నా మీద కేసు పెట్టింది.
ఏం కేసు?
లాఠీని కింద తట్టి బండి ఆపే ప్రయత్నం చేసినందుకు బలమైన ఆయుధం ఉపయోగించి వెళుతున్న వాహనాన్ని ఆపి లంచం తీసుకున్నానని కేసు పెట్టింది. 500 కూడా ఓ లంచమేనా?
నా మీద కూడా దొంగతనం కేసు పెట్టిందబ్బా.
పోలీసునైనా నా మీద 5 కేసులు పెట్టింది. రేపో మాపో ఒక లాయర్ని పెళ్లి చేసుకుని ఎలా సుఖంగా ఉంటావు చెప్పు.
తను నా గర్ల్ ఫ్రెండ్ అని మీరు ఫిక్స్ అయితే చాలా.
మరి తను నువ్వు చెప్తేనే కామ్గా నీ మాట వింటుంది విజయ్. 6 నెలలు సస్పెండ్ చేస్తారు. నీ గర్ల్ ఫ్రెండ్ తో మనిషి అన్నవాడు ఎవడు మాట్లాడలేడు, కానీ నువ్వు మాట్లాడి సాల్వ్ చేయొచ్చు కదా.
అవును విజయ్.
సరే సరే మాట్లాడతానులే.
వద్దు వదిలే.
ఏంటన్నా?
నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది నువ్వేం పేకవని.
ఏంటన్నా అంతమంటున్నావు? మనమంతా ఒకటే కదా. నీకు ఏదైనా అయితే నేను చూస్తూ ఊరుకుంటానా? అది సమనేగా, తెలుసుకుని వస్తా. <laughs> రండి రండి రండి. ఏంటి సెల్ఫీనా?
అవునన్నా.
తమ్ముడా
అన్న, నేను ఫోటోలో పడట్లేదు.
పడతావమ్మా, పడతావు. ఓకే, ట్యాగ్ చేయడం మర్చిపోకే. ఫ్యాన్స్. ఇంకేం చెప్పు.
మాణిక్యం కేసుని సపోర్ట్ చేయడానికి వచ్చావు కదా, దుబాయ్ ఇక్కడి నుంచి.
మాణిక్యం ఏమైంది దానికి?
నీకు తెలీదు?
తెలియదురా. మన ఇంటి ఫంక్షన్కి వచ్చావు, నీకు welcome చెప్పాలి కదా. బాదాపలు తాగుతావా?
Welcome చెప్పడానికి వచ్చావు. నేను పంపిన సమనే కదా అది.
అవును నిజమే, మీ పేరే మెన్షన్ చేస్తుంది, చెప్పనే లేదే.
చెప్తా. అన్నిటినీ బ్యానర్లేసి షో ఆఫ్ చేయడానికి నేనేం నీ టైప్ కాదు.
ఏ శాలిని, అంత మాట అన్నావేంటి? మనకి పబ్లిసిటీ అసలు పడదు.
You such a fibster.
ఫిబ్స్టర్ దొంగ. చూడు శాలు, నువ్వెప్పుడు నన్ను తప్పుగానే అనుకుంటున్నావు.
విజయ్, నేను నీకు చిన్నప్పటి నుంచి తెలుసు. తప్పు చేసే వాళ్ళకంటే తప్పు చేసే వాళ్ళకి వకాల్తా పుచ్చుకునే వాళ్ళంటేనే నా పరమాసహ్యం. ఇన్నేళ్లుగా చెప్తున్నా, నీకు ఇది బుర్రకెక్కలేదు కదా.
నేనేం చెప్తున్నా వినకుండా ఇష్టానికి మాట్లాడుతున్నావేంటి?
నువ్వేం చెప్తున్నావో, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు మొత్తం తెలుసు.
ఏ ఏంటంటే ఏం తెలుసు నీకు?
నువ్వు అబద్ధం చెప్పినా, ప్రపోజ్ చేయడానికి వచ్చినా నీ మొహంలో అది సబ్ టైటిల్స్తో సహా కనిపిస్తుంది. హాయ్ హాయ్
బోర్ కొడుతుందా? పెగేస్తావా?
చిపా.
హే శాలిని, హే ప్రపోజ్ చేశాను. ఎప్పుడు?
మొదటిసారి బాలమామ పెళ్లిలో పసి పిల్లలని కూడా చూడకుండా రోజుద్దాం అనుకున్న ఎదవ్వే కదా నువ్వు. పైగా హిందీ నేర్చుకుందామని ఆల్ ఇండియా రేడియో వినేవాడు.
శాలిని, ఏంట్రా? ఏమీ లేదాంటీ. రా.
రెండోసారి మూగ ప్రేమ.
శాలిని. ఆమా.
నాకు బ్యాలెన్స్ ఇద్దామనుకుని మా అమ్మకిచ్చి దొరికిపోయారు సార్.
ఏయ్, ఎవడ్రా అది?
మూడోసారి నువ్వు పోలీస్ ఇంటర్వ్యూకి వెళ్తున్నావు, నేను బార్ ఎగ్జామ్స్కి. 29C bus, ఎవ్వరూ లేరు. ఆల్మోస్ట్ లవ్ లెటర్ ఇచ్చేబోయి భయంతో వెనక్కి వెళ్ళిపోయా. ఇదిగో ఇదే మొహమే.
చూడు శాలు, మొదటి 2 సార్లు కూడా ఒక లెవెల్కి ఒప్పుకుంటాను. మూడోసారి అయితే ఛాన్సే లేదు. నేనున్న ఎగ్జామ్ టెన్షన్ నేను అసలు పట్టించుకోనే లేదు.
నమ్మేసా.
శాలిని, మాతోకి గతి గతి గోలియా.
ठीक आती है.
విజయ్ రండి.
పర్లేదు మేడం.
మీతో నించుంటే మేము ట్రెండ్ అవుతాం. వచ్చి నించోండి. Thank you. Take care అమ్మా. Vijay, I need to talk to you actually. Come gentlemen, ఈయన మీకు తెలుసు కదా, inspector Vijay Prakash.
Yes madam.
Last 3 months గా 18 సార్లు #APPolice అని ట్రెండ్ అయింది ఈయన వల్లే. Really proud of you.
Thank you ma'am.
మన అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కి ఈయన్నే మ్యాస్కాట్ గా పెట్టాలనుకుంటున్నాం. I think he should be the face of AP police.
ఇతను ఫేస్ ఆఫ్ ఏపీ పోలీస్ అయితే మరి మేమంతా ఎవరు మ్యామ్? మేము ఈ డిపార్ట్మెంట్ కోసం చాలా అచీవ్ చేసాం and we really proud of it. ఈయన ప్రాపర్ హిస్టరీ తెలుసుకోకుండా ఈయన్ని ఫేస్ ఆఫ్ the department అని పొగడకండి, చాలా హర్టింగ్గా ఉంది. మా ఇంటి ఫంక్షన్ మా ఇంటి ఫంక్షన్ అంటున్నాడే, ఇది నిజంగా ఆయన ఇంటి ఫంక్షనేనా అని అడగండి. వీళ్ళ బాబు ఒక దేశద్రోహి, హంతకుడు. ఇలాంటోడిని డిపార్ట్మెంట్లో జాయిన్ చేసుకోవడమే తప్పనుకుంటుంటే మీరేంటి మేడం వీడిని పట్టుకొని ఫేస్ ఆఫ్ the department అంటారు? What a bloody shame.
Sir sir sir, function టైంలో ఇవన్నీ ఎందుకు సార్? విజయ్, మీరు వెళ్ళండి, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోండి, వెళ్ళండి.
ఇతని ఫ్యామిలీ గురించి ఏమైనా చెప్పమని.
ఏం జరుగుతోంది? చేస్తోంది ఎంత పెద్ద దేశద్రోహమో తెలుసా?
వీళ్ళ బాబు ఒక దేశద్రోహి.
మీ అబ్బాయి ఒక దేశద్రోహి.
వచ్చేయడానికి ఎంత డబ్బు తీసుకున్నావు?
ఇతని ఫ్యామిలీ గురించి ఏమైనా చెప్పమని.